అందరికీ నమస్కారం. Junior NTR గారు పొలిటికల్ ఎంట్రీ ఇవ్వబోతున్నారని చెప్పి ఇటీవల సోషల్ మీడియాలో ఎక్కువగా వార్తలు రావడం జరుగుతుంది. నిజంగా Junior NTR గారు పొలిటికల్ ఎంట్రీ చేయబోతున్నారా, లేకపోతే ఇవి కేవలం వార్తలేనా అనే విషయాలు తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు వీడియోని అయితే కంటిన్యూ చేసేయండి. ఇక Junior NTR గారి పొలిటికల్ ఎంట్రీ విషయంలోకి వెళ్తే, ఇటీవల Junior NTR గారు వార్ 2 ఈవెంట్లో కొన్ని వ్యాఖ్యలు చేశారు. నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు ఉన్నంత వరకు నన్నెవడూ ఆపలేడు. అంటే ఎందులో ఆపలేరు? రాజకీయంగా ఎంట్రీ ఇవ్వటంలో ఆపలేరా, లేకపోతే సినిమాల్లో ఆపలేరా? ఆల్రెడీ Junior NTR గారు సినిమా కెరియర్ పరంగా ఏ రేంజ్లో ఉన్నారో తెలుసు, ఆయన ఎవరూ ఆపలేరు. అంటే ఇంటర్నల్గా రెండు అద్దాలు వచ్చేటట్టు, అటు రాజకీయ పరంగానే ఇటు సినిమా పరంగానే తాత ఆశీస్సులు ఉన్నంత వరకు నన్ను ఎవడో ఆపలేడు అనే అర్థం వచ్చేటట్టు Junior NTR గారు వార్ 2 ఈవెంట్లో చాలా చాకచక్యంగా మాట్లాడారు. మీరు చూసుకుంటే కనుక నందమూరి తారక రామారావు గారు సినిమా ఇండస్ట్రీని ఏలేరు, ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత రాజకీయాల్ని ఏలేరు. అదేవిధంగా నేను కూడా ఇప్పుడు సినిమా ఇండస్ట్రీని వెళ్తున్నాను, రేపొద్దున రాజకీయాల్లోకి వస్తే తాత మాదిరే రాజకీయాలను కూడా వెళ్తాను ఆయన ఆశీస్సులు ఉన్నంత వరకు అని చెప్పి ఆయన ఇంటర్నల్ గా ఈ విధంగా అర్థం వచ్చేటట్టు మాట్లాడారు. Junior NTR గారు ఈ విధంగా మాట్లాడిన మాటలు కొంతమంది tdp శ్రేణులకు గుచ్చుకున్నాయి. అందుకనే వార్ 2 రిలీజ్ సందర్భంలో tdp ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దగ్గుబాటి ఎన్టీఆర్ గారి సినిమా రిలీజ్ అవ్వటానికి వీల్లేదు, థియేటర్లో బొమ్మ పడడానికి వీల్లేదు అని చెప్పి మాట్లాడుతున్న కొన్ని కాల్ రికార్డ్స్ అయితే బయటకు వచ్చాయి. అంతేకాకుండా ఎన్టీఆర్ గారిని, ఎన్టీఆర్ కుటుంబ సభ్యుల్ని కొంచెం దుర్భాషలాడిన మాటలు అందులో ఉన్నాయి. దాంతో tdp క్యాడర్గా ఉన్నటువంటి ఎన్టీఆర్ అభిమానులు బయటకు వచ్చి ఎన్టీఆర్ గారికి దగ్గుబాటి గారు క్షమాపణ చెప్పాలి అని చెప్పి గొడవ చేయడం జరిగింది. ఒక రకంగా Junior NTR గారు చాలా తెలివిగా ఎక్కడా దొరక్కోకుండా వార్ 2 ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఒక మాటని పక్కకి వెళ్ళిపోయాడు. అది tdp వాళ్ళు కెలుక్కుండి tdp శ్రేణులుగా ఉన్నటువంటి ఎన్టీఆర్ అభిమానులు బయటకు వచ్చి గొడవ చేసేలా తెచ్చుకున్నారు. దీనివల్ల ఎన్టీఆర్ గారి స్టామినా ఎంత ఉంది tdp క్యాడర్లో అని చెప్పి tdp వాళ్ళకి అర్థమైంది. గత కొంతకాలంగా ఎన్టీఆర్ ఫ్యామిలీకి నందమూరి ఫ్యామిలీకి గ్యాప్ ఉంది. ఇది కేవలం వాళ్ళ ఇంటర్నల్ గానే ఉంది. tdp శ్రేణులకు కానీ ఎన్టీఆర్ అభిమానులకు కానీ దాకా ఇది పాకలేదు. అంటే ఎన్టీఆర్ గారు బయటకు వచ్చి నారా ఫ్యామిలీని వ్యక్తిగతంగా మాట్లాడడం కానీ వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడడం కానీ జరగలేదు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కానీ నారా లోకేష్ గారు కానీ ఎన్టీఆర్ గారి గురించి వ్యతిరేకంగా మాట్లాడడం జరగలేదు ఎక్కడ. కేవలం ఆ రెండు ఫ్యామిలీల మధ్యనే నలుగుతున్నటువంటి గొడవ ఇది. ఈ ఇష్యూ ఇప్పటి వరకు tdp క్యాడర్ కానీ లేకపోతే ఎన్టీఆర్ గారి అభిమానుల దాకా వెళ్ళలేదు. ఇప్పుడు దగ్గుబాటి గారు చేసినటువంటి వ్యాఖ్యల వల్ల క్యాడర్ వరకు వెళ్ళింది.
ఎన్టీఆర్ గారి అభిమానులు బయటకు వచ్చి గొడవ చేసే అంత స్థాయి దాకా వెళ్ళింది. గతంలో ఇది ఫ్యామిలీ మధ్యన ఉన్నటువంటి గొడవే, కానీ ఎప్పుడైతే ఎన్టీఆర్ గారి మీద మాట పడ్డప్పుడు ఎన్టీఆర్ గారి అభిమానులు బయటకు వచ్చి గొడవ చేశారో దాన్ని కొన్ని పార్టీలు రాజకీయంగా వాడుకుందాం అని చెప్పి అనుకున్నాయి. అందుకనే ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి రాబోతున్నారు అనే వార్త వైసీపీ వాళ్ళు విస్తృతంగా ప్రచారం చేశారు వాళ్ళ సోషల్ మీడియాలో. వైసీపీ వాళ్ళు ఒక ఫేక్ ప్రచారాన్ని ఎంత విస్తృతంగా ప్రచారం చేస్తారో మీకు తెలిసిన విషయమే. దీనివల్ల వైసీపీకి కలిగే లాభం ఏంటంటే ఈ రెండు కుటుంబాల మధ్యన గొడవ క్యాడర్ వరకు వెళ్తే కనుక క్యాడర్ చీరిపోయే అవకాశం ఉంటుంది. ఎన్టీఆర్ గారిని అభిమానించే అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా మంది tdp క్యాడర్లో ఉన్నారు. సో ఎన్టీఆర్ మీద ఈ విధంగా నెగిటివ్ ప్రచారం tdp చేస్తుంది అని చెప్పి తీసుకెళ్ళి ఆ tdp క్యాడర్లో ఉన్నటువంటి ఎన్టీఆర్ అభిమానుల్ని బయటికి తీసుకొచ్చేసారు అనుకో, రాజకీయంగా వైసీపీకి లబ్ధి జరుగుతుంది. అందుకనే Junior NTR గారు రాజకీయ అరంగేట్రం చేస్తున్నారని చెప్పి ఒక విస్తృత ప్రచారాన్ని అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేయించారు వైసీపీ వాళ్ళు. యాక్చువల్గా Junior NTR గారు గతంలోనే ఎప్పుడో సుస్పష్టంగా చెప్పేశారు, నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీకి ఒక కార్యకర్తలా నేను ఎప్పుడూ కష్టపడతాను అని చెప్పి మాట్లాడడం జరిగింది. అదే విధంగా ఇప్పుడు నేను కేవలం సినిమాల మీదే దృష్టి పెడుతున్నాను, నా సినిమా కెరియర్ మాత్రమే చూసుకుంటాను. రాజకీయాల్లోకి రావాల్సిన సమయం వచ్చినప్పుడు, అదే విధంగా ఆ మెచ్యూరిటీ వచ్చినప్పుడు నేను కంపల్సరీ రాజకీయ అరంగేట్రం చేస్తానని చెప్పి ఎన్టీఆర్ గారు గతంలోనే స్పష్టంగా చెప్పేశారు. దానికైతే Junior NTR గారు రాజకీయ అరంగేట్రం చేయబోతున్నారు అని చెప్పి వస్తున్న వార్తలన్నీ పుకార్లు మాత్రమే. అండ్ అలానే Junior NTR గారు రాజకీయాల్లోకి రావాలని చెప్పి మీరు కోరుకుంటున్నారో లేదో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి.